అందరికీ శనార్థులు ఉండాలి మళ్ళా మీ దీవెనార్థులు. ఇక ముచ్చట్ల సంగతి అంటారా, బయటకెళ్ళని కేసీఆర్ సారు, మారని ట్రంప్ సారు తీరు, పిరి బస్ల కొట్లాటకు సై, చంద్రబాబు సారు ఇవాళ కొత్త పథకానికి జై. ఇగో గిట్ల శానా శానా ముచ్చట్లున్నాయి. గవన్నీ చూసే ముందు ముందుగల మీకేంటి ఎరికే కదా, అవే నెత్తి గీతలు. 10 దినాలైన కానరాని సూర్యుడు, మొత్తం ఆనలే మరి దంచుడు. పిరి బస్సుల పీకులాట, ఆంధ్రలో షురు అయిన అమ్మలక్కల కొట్లాట. పబ్లిక్ బాధపడ్డా బాయికాన్నే కేసీఆర్, గిదేం తరీకా మాజీ సీఎం సారు. కొత్త పథకం షురూ చేసిన చంద్రబాబు సారు, గీ పథకానికి పబ్లిక్ కొడుతుండ్రు జై జైలు. రాజకీయం అంటే గిట్లుండాలబ్బా. అది పార్లమెంటులైనా, బీసీ రిజర్వేషన్ల మీద కోట్లాటైనా, ఓటు చోరీ మీద కోట్లాటైనా అసలు తగ్గేదలే అంటుర్రు. ఇటు ఇండియా కూటమి లీడర్లు, అటు ఎన్డీఏ కూటమి లీడర్లు. ఎన్డీఏ కూటమి లీడర్లు ఉపరాష్ట్రపతి అభ్యర్థి పేరు ప్రకటిస్తే, ఇండియా కూటమి లీడర్లు ఉపరాష్ట్రపతి అభ్యర్థి పేరు ప్రకటించిండ్రు. సై అంటే సై అంటుండ్రు. మరి ఇక ఉపరాష్ట్రపతి అభ్యర్థి ఎవలు, గింతకు ముందు ఏం పని చేసిండో అరుసుకుందాం పాండ్రి.
ఉపరాష్ట్రపతి ఖాళీ కుర్చీ కోసం బాగానే కయ్యం నడుస్తున్నదుల్లో ఇటు ఎన్డీఏ కూటమి లీడర్లు అటు ఇండియా కూటమి లీడర్ల నడుమ మస్తు పోటీ నడుస్తున్నది. మళ్ళా మొన్న ఎన్డీఏ కూటమి లీడర్లందరూ కలిసి మీటింగ్ పెట్టుకొని మన మాజీ గవర్నర్ అయిన సిపి రాధాకృష్ణ సారు పేరు ప్రకటించిరు కదా. ఇప్పుడు ఇండియా కూటమి లీడర్లు కూడా మాకేం తక్కువ, మేం కూడా పోటీ చేస్తామని చెప్పి ఉపరాష్ట్రపతి అభ్యర్థిని ప్రకటించిర్రులో. మరి గా అభ్యర్థి ఎవరనుకుంటున్నారు? సుదర్శన్ రెడ్డి సారు, మన తెలంగాణ బిడ్డనే. మన తెలంగాణలో పెద్ద చదువులు చదువుకొని దేశంలోనే పెద్ద లాయర్ అయ్యిండు మళ్ళా.
उसलिए मैं आपके सामने 4 लाइन पढ़ूंगा। इस व्यक्ति का भी व्यक्तित्व भी मालूम होगा और ये उनकी कार्य का आपको परिचय भी होगा। Shri B Sudarshan Reddy garu is one of the India's most distinguished and progressive jurists. He has had a long and eminent legal career, including as judge of the Andhra Pradesh High Court.
Chief Justice of Guwahati High Court and Judge of the Supreme Court.
ఇచ్చంతరం ఏందంటే సిపి రాధాకృష్ణ సారు తమిళనాడు రాష్ట్రం, మన సుదర్శన్ రెడ్డి సారు మన తెలంగాణ రాష్ట్రం. రెండు రాష్ట్రాలు దక్షిణ భారతదేశం రాష్ట్రాలేనుల్లో. అయితే గీ ముచ్చట మీద పెద్ద చర్చ నడుస్తున్నది. ఎవరు గెలిచినా మనకే మంచిది, దక్షిణ భారతదేశంకెళ్ళి ఉపరాష్ట్రపతి ఉన్నాడంటే మనకే మంచిగా కదా అని చెప్పి ఇండియా కూటమి లీడర్లు ఇయ్యాల ఉపరాష్ట్రపతి అభ్యర్థి సుదర్శన్ రెడ్డి సారు పేరు ప్రకటించిర్రో లేదో, మన ముఖ్యమంత్రి సార్ అయితే మస్తు మురిసిపోయిండుల్లో. అందరు కలిసి మన సుదర్శన్ రెడ్డి సారుకే జై కొట్టాలే, ఉపరాష్ట్రపతిని చెయ్యాలని చెప్పి పిలుపునిచ్చిండు.
జస్టిస్ సుదర్శన్ రెడ్డి గారి గెలుపు కోసం పని చెయ్యాలి. జస్టిస్ సుదర్శన్ రెడ్డి గారి గెలవడము ఇప్పుడు అవసరం. ఎందుకంటే రాజ్యాంగాన్ని పరిరక్షించాలంటే న్యాయ నిపుణులు, న్యాయ కోవిదులు.
ఇన్నారు కదా పక్క రాష్ట్రంలో ఉన్న లీడర్లను గుట్ట గిట్ల గోరబట్టే చూడాలన్నుల్లో ఇటు ఇండియా కూటమికి నడుమ అటు ఎన్డీఏ కూటమికి నడుమ గట్టిపోటే నడుస్తున్నది. మళ్ళా గా ఉపరాష్ట్రపతి కుర్చీలో కూర్చునే భాగ్యం ఎవరికి దక్కుతుందో ఏమో, ఇంకొన్నొద్దులైతే బయటపడుతుంది.
మనము కిందికి మీదికి పోయే లిఫ్ట్లో ఉన్నామనుకోండ్రి, అమ్మో ఇప్పుడు గీ లిఫ్ట్ గిట్ట ఆగిపోతే మన పరిస్థితి ఏంది అని పుట్టడు బుగులు పడతాం. అట్లనే ఇంట్లో ఉన్నప్పుడు కరెంటు పోతే అమ్మో మొత్తం చీకటైంది, ఆయంట ఎవరన్నా దొంగలొచ్చి నన్నేమన్నా ఏత్తే అని బుగులు పడతాం. అట్లనే రోడ్డు పొంటి పోయే లారీని చూసి నన్ను గుద్దుతెట్లా అని భయపడతాం. అందులో ఉన్న షికులు నన్ను వచ్చి గుచ్చుకుంటే ఎట్లా అని ఏమో ఏమో అనుకుంటా బుగులు పడతాం కదా. కానీ ఒక చిన్న పిల్ల బుగులు పడకుండా చేసిన పని చూస్తే సలాం కొడతారుల్లా.
ఓరి కొడుకో ఎంత పాడైంది, అందరేమో బయట ఉన్నారు, పాపం బుజ్జొకత్తేమో లోపలున్నది. అగో చుట్టుపక్కల ఉన్నోళ్ళు చూడురే, ఏమో సినిమా చూస్తున్నట్టు చూస్తాండ్రు. చిన్న పాపను బయట తీయక ఏం చేస్తుర్రయ్యా మీరు? గీ అన్న చూడుర్రి, బుజ్జికేమో చూపియబట్టే ఫోన్లా. ఆగో చూడుర్రి కదా, అచ్చం బుజ్జిల ఫోన్లో చూపించినట్టు కార్డోర్ తీయని తీసింది. చూసిరు కదా బుజ్జి తెలివి, చూస్తే చిన్న అనున్నది కానీ చిన్న హుషారు లేదు కదా బుజ్జి. ఇక పానాలకు బుజ్జే కాపాడుకుంది బుజ్జి పానాలు.
ఎంతకైనా ఈ అన్నకు కూడా జై కొట్టాలలో. ఫోన్లో బుజ్జికి కార్ డోర్ ఎట్లా తీయాలో చూపించి పుణ్యం కట్టుకున్నాడు. గిప్పుడు ఈ వీడియో సోషల్ మీడియాలో మస్తుగా వైరల్ అవుతాంది.
బస్సులల్లా కొట్లాటలు పంచాయతీలు అంటే ఇన్ని దినాలు కర్ణాటక రాష్ట్రంలా వెనకసిరికి మన తెలంగాణ రాష్ట్రంలో చూసినాం. కానీ ఎప్పటికి మీరే ఉంటారా రికార్డులల్లా? మాకేం తక్కువ అనుకున్నారేమోనుల్లా ఆంధ్రక్కలు పిరి బస్సు షురు అయిన 4 దినాలకే లొల్లి షురు చేసిండ్రు. ఆగో చూసిండ్రు కదా ఆంధ్ర పిరి బస్సుల లొల్లి. అటుకెళ్ళి అవ్వ తగ్గేదేలే అంటుంది, ఇటుకెళ్ళి అక్క తగ్గేదేలే అంటుంది. ఇద్దరు బస్సుల సీటు కోసం బరాబర్ ఫైటింగ్ చేస్తున్నారు. గింతకి గీ ఫైటింగ్ ఏడైంది అనుకుంటున్నారానుల్లా? విజయవాడ ఏలూరు బస్సులో అయింది. ఆంధ్రలా మేమే నెంబర్ 1 అంటున్న చంద్రబాబు సారు తొవ్వల నడిసి పిరి బస్సు షురు అయినాక తొల్త లొల్లి వేసి రికార్డులకెక్కిండ్రు. ఇక గీ ముచ్చటిట్లుంటే మన తాన చూడుండ్రి, పట్నంల పట్టపగలు సినిమా షూటింగ్ లెక్క అన్న బస్సును పట్టుకొని ఎట్ల పోతుండో చూసిండ్రు కదా. అన్న చేసిన సవారికి హీరోల డూపులు కూడా ఏం పనిచేయరుల్లా. మరి గింతగానం సవారీ ఎందుకు చేసిండని సోంచాయిస్తున్నారా? కీ అన్న ఆటో నడుపుతాడు. ఇక నడుమ ఏం లొల్లి షురు అయిందో ఏమో బస్సు డ్రైవర్కు గీ అన్నకు. ఇక కోపంలా గీతీల స్టేజింగ్ చేసి ఫైటింగ్ షురు చేసిండు అన్న. గిప్పుడు గీ వీడియో కూడా సోషల్ మీడియాలో మస్తు వైరల్ అవుతుందుల్లా. మీకు తెలియని ముచ్చట ఏముందుల్లా? యుద్ధాలు ఆపుట్లా సుంకాలు పెంచుట్లా నేనే నెంబర్ 1. నేను గప్పుడు అమెరికా అధ్యక్షుని అయితే ఉక్రెయిన్ దేశానికి రష్యా దేశంకి నడుమ యుద్ధం అసలు కాకపోతుండే అని డప్పు కొట్టి ఎప్పుడుట్లా ట్రంప్ సారే నెంబర్ 1 కదా. మరి ఉక్రెయిన్ దేశం పెద్ద మనిషికి ట్రంప్ సార్కి నడుమ పెద్ద మీటింగ్ అయిందుల్లా. ఎవరెవరు ఏమన్నారు ఏం కథ అరుసుకుందాం పాండ్రి.
మనం ఏ జన్మలో వేసుకున్న పాపమో ట్రంప్ సారు కంపు మనసుకు మనం బాలైపోతున్నాం. రష్యా యుక్రెయిన్ దేశమోళ్లకు నడుమ యుద్ధం బంద్ అయితేనే మన దేశం మీద సుంకాలు తక్కువ ఎత్తా, లేకుంటే ఉల్టా మీ మీదకెళ్ళే మళ్ళొక్క 25% సుంకాలు ఎత్తా అని అన్నాడు మోతవరి ట్రంప్ సారు. ట్రంప్ సారు ఆ ముచ్చట అనగానే ఇంకేమున్నది, రెండు కళ్ళు తెరిచి గాళ్ళ యుద్ధం ఎప్పుడు ఆగుతుందని ఎదురు చూస్తుర్రు మొత్తం. మొత్తానికి ట్రంప్ సారు ఇటు రష్యా దేశం పెద్ద మనిషితోని అటు యుక్రెయిన్ దేశం పెద్ద మనిషితోని మాట్లాడిండు. మీరు యుద్ధం ఆపాలే, లేకుంటే సుంకాల మూత మోగుతుంది, ఇక చూసుకోండి బిడ్డ అని చెప్పిండు. రెండు దేశాల పెద్ద మనుషులకు చెప్పిండు గిట్లా. ఇక రష్యా దేశం పెద్ద మనిషితోని మొన్న ట్రంప్ సారుతోని మీటింగ్ నడిపిస్తే నిన్న ప్రధాని మోదీ సార్కు ఫోన్ చేసి మీటింగ్ ముచ్చటంతా ప్రధాని మోదీ సార్ చెవులేసిండ్రు. యుద్ధం ఆ పనికి ఇక ఉక్రెయిన్ దేశం పెద్ద మనిషి తయారున్నాడు వాళ్ళు, కానీ రష్యా దేశం పెద్ద మనిషి జర వెనక ముందు ఆలోచన చేస్తాడు. జర పెద్ద మనిషి చేసుకొని యుద్ధం ఆపితే మన దేశం మీద సుంకాలు తక్కువ అవుతాయి. చూడాలల్లో ఇప్పటికైతే ట్రంప్ సారు పక్కా యుద్ధం ఆగుతుందని కుండ బద్దలు కొట్టినట్టు చెప్పబట్టే. చూడాల మరి కొనాకు కొస ఎట్లెళ్తుందో ఎల్లదో మరి.
సూర్యుడు, ఓ సూర్యుడు, ఏడున్నవురా? జల్ది రారా, కైకిల్కి పోవాలే. సూర్యుడు, ఓ సూర్యుడు. సోషల్ మీడియాలా ఇప్పుడు ఛత్రపతి సినిమా డైలాగు మస్తు వైరల్ అవుతుందిలా. ఎందుకంటే ఆనలు ఇరాం లేకుండా ఇర్ల మర్ల చంపుతున్నాయి కదా. పాపం 10 దినాలాయే సూర్యుని ముఖం కానరాక సూర్యుని ముఖమే బంగారమైందుల్లా. ఈ ఆనలేమో వద్దు వద్దు అన్న ఉట్టి పుణ్యానికే దంచుతూనే ఉన్నాయి.
పెద్ద ఎన్టీఆర్ సినిమా వెనకటికి 100 రోజులాడి ఇట్టు కొట్టినట్టు గీ ఆనలు గుట్ట గట్లనే రికార్డులు కొట్టేటట్టున్నాయుల్లా. దగ్గర దగ్గర 10 దినాల సంధి ఇరాం లేకుండా వానలు పడితేనే ఉన్నాయి. ఆనదెబ్బకు సంగారెడ్డి సింగూర్ డ్యాం నిండితే ఆడ గేట్లెత్తితే ఏడుపాయల దుర్గమ్మ దగ్గర నీళ్లు ఎట్లా వారుతున్నాయో చూడుండ్రి. చూసిరు కదా, గిట్లా ఒక ప్రాజెక్టే కాదుల్లో, నాగార్జున సాగర్ ప్రాజెక్టు గుట్ట ఇగో గిట్ల నిండింది. చూసిరు కదా, చూస్తుంటే చూడబుద్ధి అవుతున్నదిలే. గట్లనే శ్రీశైలం ప్రాజెక్టు గుట్ట పొంగి పొర్లుతున్నదుల్లో. గిట్లా ప్రాజెక్టులు వంగుడు ముద్దుగానే ఉన్నది గాని గీ వానలకైతే రైతులు మస్తు తిప్పలు పడుతున్నారు, పంట నష్టమైతున్నది అని చెప్పి. గట్లనే పబ్లిక్ గుట్ట మస్తు బాధపడుతున్నారు ఎడికన్నా బయటికి పోవాలంటే. ఇంకా 3 దినాల దాకా వానలు ఇట్లనే కురుస్తాయంట. జరా మీరు గుట్ట భద్రముల్లో గా కరెంటు తంబాల దగ్గరికి అసలు పోకుండ్రి, ఆనలా బయటికి రాకుండ్రి, ఏమన్నా అర్జెంట్ల పని ఉంటేనే బయటికి రండ్రి అని చెప్పి చాలా మంది పెద్ద ఆఫీసర్లు చెప్తున్నారు. పెద్ద ఆఫీసర్లే కాదుల్లో, లీడర్లు గుట్ట బయటికి రాకుండ్రి అని చెప్పి గో గీ తీర్ల చెప్తున్నారు. ఇంకా 3 దినాల దాకా వానలు పొట్టు పొట్టు పడుతూనే ఉంటాయంట.
సీఎం చంద్రబాబు సార్ అంటే మనకు ఏం యాదికొస్తుంది? అడుగున పడ్డ హైదరాబాదును ఆకాశమంతా అభివృద్ధి చేసిండు అని యాదికొత్తది. ఇప్పుడు గట్లనే ఆంధ్ర రాష్ట్రంను కూడా అభివృద్ధి చేస్తుండు. గియాల సీఎం చంద్రబాబు సారు బీదోళ్ళందరికీ సాయం చేసే కొత్త పథకాన్ని ముంగలేసుకున్నాడు. మరి అది ఏం పథకమో, బీదోళ్లకు ఎట్లా సాయం చేస్తారో అరుసుకుందాం పాండ్రి.
సీఎం చంద్రాలు సార్కు నిజంగా నమస్తే పెట్టినా సెల్యూట్ కొట్టినా తక్కువేనుల్లా. ఎందుకంటారా, ఉన్నోళ్ళు లేనోళ్లకు సాయం చేయాలి, బీదోళ్లను దత్తత తీసుకోవాలి అని చెప్పి ఇయల్లా P4 పథకాన్ని షురూ చేసిండు. మళ్ళా గీ పథకం వల్ల మస్తు మంది లాభపడ్డరులో.
ఈ 3 మంత్స్కి బిఫోర్కి నీకు వ్యత్యాసం ఏంటి?
అప్పుడు నేను ఇంట్లోనే ఉండేదాన్ని సార్. మా అమ్మే చాలా కష్టపడేది, నన్ను మా బాబుని తనే.
ధైర్యంగా ఉండు, ధైర్యంగా ఉండు, ధైర్యంగా ఉండు, ధైర్యంగా ఉండు.
నేను చూస్తూ ఉండేదాన్ని అంతే. ఇప్పుడు మా అమ్మకి హెల్ప్ చేస్తున్నాను సార్.
ఇప్పుడు నీకు నమ్మకం వచ్చిందా? ఇంకా నెక్స్ట్ లెవెల్ కూడా ఎడ్యుకేషన్కి పోయి లెర్నింగ్, కొత్త విషయాలు నేర్చుకొని టెక్నాలజీలో కూడా ఇంకా ఇంప్రూవ్ అవుతావా? ఓకే, ఆ మాట అందరికీ చెప్పని ఈ ఎగ్జాంపుల్ని కోట్ చేస్తూ ఇలాంటి వాళ్ళని మీరు చూస్తున్నారు. ఆ అమ్మాయికి ఈ సమయంలో కానీ ఈ సహాయం లేకపోతే మామూలు కూలి పని చేసుకోవడము, ఇంటి దగ్గర ఉండిపోవడము, నిరాశ నిస్పృహల్లో ఉండేది. 3 నెలలకు మునుపు నిరాశలో నుంచి ఈరోజు ఒక నమ్మకానికి వచ్చింది, ఒక కాన్ఫిడెన్స్ వచ్చింది.
ఇప్పుడు బాధలు వచ్చినాయి అని బాధపడి పిచ్చి పిచ్చి డిసిషన్ కాకుండా కొంచెం వెయిట్ చేసి మంచి రోజుల కోసం వెయిట్ చేసి కష్టపడి మనం ఇంప్రూవ్ అవుతామే best. Thank you sir.
ఇన్నారు కదా అక్క బాధ. గీ అక్క బాధ చిన్నది కాదుల్లో. పెండ్లైన ఏడాదికే మొగడు కాలం చేస్తే చెప్పరాని పరిస్థితి. గప్పుడు అక్కకు ఏం చేయాలనో సమజ్ కాలేదు. గసొంటి సమయంలో P4 పథకంలా ట్రైనింగ్ ఉంది. గిప్పుడు గంతో గింతో వెనకకేస్తున్నది పైసలు. గిట్లా ఒకరిద్దరు కాదుల్లో, చాలా మంది బీదోళ్ళు P4 పథకం వల్లనే మస్తు లాభం అయ్యిండ్రు. అలా కష్టాలకు కూడా దూరం అయ్యిండ్రు.
నాకు ఈ P4 కార్యక్రమం వచ్చిన తర్వాత వాసవ్య మహిళా మండలి నుంచి మేడం మమ్మల్ని కలిసి నీకు దేని మీద ఇంట్రెస్ట్ ఉందని చెప్తే నేను టైలరింగ్ నేర్చుకుంటాను మేడం అంటే దాని ద్వారా నాకు 3 నెలల శిక్షణ ఇచ్చారనమాట. నేను ఇంట్లోనే ఉండి చిన్న మిషన్ మీద చేసుకునేదాన్ని. కానీ ఇప్పుడు మేడం ఈ కార్యక్రమం ద్వారా నాకు కరెంటు మిషన్ అనేది ఇస్తున్నారండి. చాలా సంతోషంగా ఉంది. నేను ఇంకా ముందుకి కొంచెం ఆర్థికంగా నేను నా భర్తకు కొంచెం సపోర్ట్ చేసి పిల్లల్ని చూసుకుంటూ ఇంట్లోనే కొంచెం సంపాదించుకోగలుగుతున్నాను. నాకు ఈ కార్యక్రమం ప్రారంభించి సీఎం గారికి చాలా thanks అండి. సార్, మీ వల్ల ఇదైంది సార్. నేను ఇంకా ముందు నాకు నమ్మకం వచ్చిందండి, ఇంకా ముందుకు వెళ్ళగలను, నా ఫ్యామిలీని చూసుకోగలను, ఇంట్లోనే ఉండి పిల్లల్ని కూడా చూసుకోగలనని. Thank you sir.
ఇన్నారు కదా, అక్కకు మస్తు నమ్మకం వచ్చిందంట, ఇంటోళ్లను అక్కనే సాదుతుందంట. అయితే గిట్లా చాలా మంది మాట్లాడినాక సీఎం చంద్రబాబు సార్ మాట్లాడిండుల్లో మళ్ళా ఏమంటున్నాడో ఇనుండ్రి.
ఇప్పుడే మన కళ్ళ ముందర కనపడ్డారు. ఇంటర్మీడియట్ పాస్ అయింది అమ్మాయి. చిన్నప్పుడే పెళ్లి చేశారు. పెళ్లి చేస్తే దురదృష్టం భర్త చనిపోవడం, అక్కడి నుంచి ఏం చేయాలనో దిక్కు తెలియని పరిస్థితి, తల్లి ఆధారం. అలాంటి అమ్మాయి చరిత్రలో ఒక మార్పు ఈ P4 ఏదైతే SCL adapt చేసుకుని, ఇది మనందరికీ నమ్మశక్యం కాకపోయినా ఒక ఇంటర్మీడియట్ పాస్ అయిన అమ్మాయిని 2 నెలల్లో ట్రైనింగ్ ఇచ్చి, ఒక నెలలో ఉద్యోగం ఇప్పించి నెలకు 15-20 వేల రూపాయలు సంపాదించే స్థాయికి తీసుకొచ్చారంటే ఇది వాస్తవం.
ఇన్నారు కదా, గంత లాభం ఉన్నది గీ P4 పథకం వల్ల. గిట్లా అందరికీ చెప్పుడే కాదు, సీఎం చంద్రాలు సారు సుత 250 కుటుంబాలను దత్తత తీసుకున్నాడుల్లో.
శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు 250 కుటుంబాలను కుప్పం నియోజకవర్గంలో ఆయన దత్తత తీసుకొని వారికి కావలసిన అన్ని రకాల సదుపాయాలను అందిస్తున్నారు. వారు కూడా ఒక మార్గదర్శిగా నిలిచారు గౌరవనీయులైన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు.
నిజంగా సీఎం చంద్రాలు సారు సూపర్ కదా. 250 కుటుంబాలను దత్తత తీసుకున్నాడంటే మామూలు ముచ్చట నా చెప్పుండ్రి, ఎంత ప్రేమ ఉండాలి. గిసొంటి పథకం మన దగ్గర గుట్ట సురువు అయితే మస్తు ఉంటది మళ్ళా.
ఆయన ఒక పెద్ద ఉద్యమకారుడు, ఆయన ఒక గొప్ప రాజకీయ నాయకుడు, ఆయన ఒక పెద్ద రాజకీయ వ్యూహకర్త. ఎత్తులకు పై ఎత్తులు ఏసుడుట్లా ఆయనకు ఆయన సాటి, ఆయనకు ఆయననే పోటీ. గిదంతా ఒకప్పుడు గాని ఇప్పుడు రైతులు యూరియా బత్తల కోసం ఏడుస్తున్నా గాని, పబ్లిక్ ఎన్ని గోసలు పడుతున్నా గాని లేస్తనే లేడు, మొత్తం గప్చుప్ అయిండు. మరి ఇక లీడర్ ఎవరో గిప్పటికే మీకు సమజ్ అయి ఉంటది. మరి ఇంకెందుకు ఆలస్యం, వార్త చూడుండ్రి.
రైతులు యూరియా బత్తాల కోసం బాధపడుతున్నా, బీసీ బిల్లుల కోసం బీసీ ప్రజలు మొత్తం ఆగమైతున్నా కేసీఆర్ సార్ అయితే బావి కాడికెళ్ళి బయటికి వెళ్తలేడుల్లో. ఒక్క ముచ్చట కూడా మాట్లాడతలేడు, సర్కార్ను అడుగుతలేడు, సర్కార్ను ప్రశ్నిస్తలేడు. ఏమన్నా ఇటుకెళ్ళి కేటీఆర్ సారు, అటుకెళ్ళి హరీష్ రావు సారే అడుగుతున్నారు, సర్కార్ను ప్రశ్నిస్తున్నారు. కొంతమంది BRS కార్యకర్తలు అయితే రెండు కండ్లతో ఎదురు చూస్తున్నాడు మా కేసీఆర్ సారు ఎప్పుడు బయటకు వస్తాడా అని చెప్పి. కేసీఆర్ సార్ ఒక్కడే కాదుల్లో, Congress లీడర్లు కూడా మస్తు ఎదురు చూస్తున్నారు కేసీఆర్ ఎప్పుడు బయటకు వస్తాడా అని చెప్పి. కేసీఆర్ సార్ అంటే తెలంగాణ ఉద్యమంలో ఎట్లుండే చెప్పుండ్రి, పబ్లిక్ ఏమన్నా బాధపడితే మస్తు బాధపడేది, సర్కార్నైతే మస్తు అడిగేది, మస్తు కడిగేది. ఇప్పుడు గవన్నీ ఏం లేవుల్లో, ఉట్టిగా ఫామ్ హౌస్లోనే ఉంటున్నాడు. అయినా పబ్లిక్ గెలిపించినాక గిదేం తరిక సారు, పబ్లిక్ తిప్పలు అరుచుకోవాల్సిందే, ప్రతిపక్ష లీడర్ అంటే అసెంబ్లీకి రావాల్సిందే. అయినా గిప్పుడు వానల వల్ల చాలా మంది రైతులు బాధపడుతున్న ఫామ్ హౌస్లకెళ్ళి కేసీఆర్ సార్ అయితే బయటికి వెళ్తలేడు. చూడాలనుల్లో ఎప్పుడు బయటికి వెళ్తాడో ఏమో.
రోజు రోజుకి మా టిల్లుగాడు పనిమంతుడైతున్నాడుల్లా. మళ్ళీ ఇయ్యాల ఏం చేస్తుండో ఏమో.
మాకు కూడా ఫ్రీ బస్సులు పెట్టాలే పెట్టాలే, మాకు కూడా ఫ్రీ బస్సులు పెట్టాలే పెట్టాలే, ఫ్రీ బస్సులు మాకు కావాలి, ఫ్రీ బస్సులు మాకు కావాలి.
ఆగో గిట్లా మెచ్చుకున్నానో లేదో గట్లా ఏదో ఒక పెంట పెట్టి మళ్ళీ ముంగటేసుకుంటాడు, ఆగమాగం చేస్తాడుల్లా.
మొగోళ్ళకు కూడా ఫ్రీ బస్సులు పెట్టాలే పెట్టాలే, మొగోళ్ళకు కూడా ఫ్రీ బస్సులు పెట్టాలే పెట్టాలే.
గీన పెద్ద ఉద్యమం చేస్తున్నాడు, ఇక అందరినీ ఉద్ధరించేటట్టే ఉన్నాడుగా. ఓరిటిల్లుగా ఓరిటిల్లుగా మళ్ళా ఏమైందిరా దన్న ఏవడితివి?
ఏంది ఇటు తెలంగాణలో పథకాలన్నీ మీ పేరు పొంట ఉన్నది. ఇండ్ల పథకం కానీ, ఫ్రీ బస్ పథకం కానీ, ఏ పథకం చేసినా ఆడోళ్ళకే ఉన్నది. ఒక్కసారైనా మొగోళ్ళ గురించి ఆలోచించిరా? ఇటు తెలంగాణలో అటు ఆంధ్రప్రదేశ్లో మొత్తం ఆడోళ్ళు చేయబట్టే ఉన్నది కథ అంతా. అరే మొగోళ్ళకు ఒక్క పథకం ఇస్తలేరు, ఒకటి ఏమి ఇస్తలేరు, నెత్తి ఖరాబ్ ఉన్నది మొగోళ్ళకు పథకాలు లేక.
గంతగానం కుళ్ళెందుకురా టిల్లుగా నీకు? మాకు పిరి బస్సు పెడితే కడుపు ఉబ్బుతున్నట్టయితున్నదిలే.
మా కడుపు ఉబ్బదా? ఎవరికి చెప్పాలో గలకి చెప్తే మొత్తం కథ అంతా లెక్క అలాగుంటది. అరే పొద్దుగాల లేచి కడుపు మీద ఆగుదామన్నా కూడా పంచాయతీ, పొద్దున్నగానే పోలీసు వాళ్ళు పట్టుకుంటారు. మా మొగోళ్ళకున్న బాధలు ఎవరికి లేదు. మీరైతే రికామ్ ఇంటికాడ కూర్చుంటారు, లేదంటే పోయి మంచిగా బస్సులలో పిరిగా పోతారు. అరే మొగోళ్ళను నన్ను పట్టించుకుంటారు అక్క, నాకు సమ్మది కాదు.
ఆగాగో ఇన్నరు కాదుల్లా, నిజంగా మనం బస్సులా గట్ల ఎత్తున్నామా? అందరితోని అన్నా అన్నా అనుకుంటా ఒకవేళ సీట్ ఇస్తే కూసుంటాం కదా. మా టిల్లుగాని అన్నీ వేస్ట్ మాటలు.
ఏంది నేను డొల్లాయిగా అన్నా, ఏంది నేను ఆగంగా అన్నా, ఎన్ని మాటలు అంటా అన్నావు? నీ అవ్వ నీ నోరుకు జట్టాలు పుట్టా, 100 మాటలు మాట్లాడతాను. మొగోళ్ళ తిప్పలేందో సర్కారుకు తెలవాలని గీ వేషం ఎత్తుకున్నా, గీ ధర్నాలో కూర్చున్నా. జర్రాగు, కడుపులో ఆకలైతాంది, పోయి మా తినచ్చి మళ్ళా గూకుంటావు. మొగోళ్లకు ఫ్రీ బస్సులు పెట్టాలి, మొగోళ్ళని సర్కారు వాళ్ళు పట్టించుకోవాలి, పట్టించుకోవాలి.
హా చూసిండ్రు కదా మా టిల్లుగాని లెక్క మొగోళ్ళందరూ మస్తు బాధపడుతున్నారు. పక్క రాష్ట్రంలా మన రాష్ట్రంలా ఫ్రీ బస్సు సురువు అయ్యేసరికి మొగోళ్ళకు కూడా ఏదన్నా గట్లనే ఒక పిరి పథకం తెస్తే మస్తు ఉంటది.